ఇండియా ఇప్పుడు వేగంగా పరుగులు తీస్తోంది, అదే బుల్లెట్ ట్రైన్ రూపంలో. ఇది భారత్లో బుల్లెట్ ట్రైన్ ప్రయాణం ప్రారంభమైన కథ. 2017లో భారత ప్రధాని నరేంద్ర మోదీ ఇంకా జపాన్ ప్రధాని షింజో అబే కలిసి అహ్మదాబాద్ నుంచి ముంబై వరకు 508 కిలోమీటర్ల బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టును ప్రారంభించారు. ఇది జపాన్ టెక్నాలజీ ఆధారిత షింకాన్సెన్ రైలు వ్యవస్థతో రూపొందించబడుతుంది. ప్రాజెక్ట్ లక్ష్యం గంటకు 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం. ప్రయాణ సమయం 7 గంటల నుంచి 2 గంటలకు తగ్గింపు. ఆధునిక ఇండియాలో రైల్వే విప్లవానికి నాంది. అత్యున్నత సాంకేతికతతో నిర్మాణం జరుగుతోంది. 12 స్టేషన్లు. ప్రపంచంలోనే పొడవైన 21 కిలోమీటర్ల సముద్రగర్భ రైలు టన్నెల్. 100% ఎలక్ట్రిక్ ఇంకా సౌండ్లెస్ ట్రైన్. ఓవర్వ్యూ ఇంకా progress. 2023 నాటికి 30% పైగా నిర్మాణం పూర్తయింది. మొత్తం ప్రాజెక్ట్ 2026 నాటికి పూర్తవనుంది. లాభాలు: వేగవంతమైన ప్రయాణం, పర్యావరణానికి హాని చేయని ట్రాన్స్పోర్ట్, జాబ్ సృష్టి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్. ఇది కేవలం రైలు కాదు, ఇది భారత్ అభివృద్ధికి వేగం. మీరు ఈ రైల్లో ప్రయాణించాలనుకుంటున్నారా? కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.